తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో Top-Down అలాగే Bottom-Up ఎలాంటి ట్రెండ్లో మనకు ఎక్కువ సక్సెస్ రేషియో ఉంటుంది, సో ఈ సక్సెస్ రేషియో రావాలంటే మనం ఏం చేయాలి, అలాగే ఈ చిన్న స్ట్రాటజీ మనకు సక్సెస్ కావడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మనం ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. అలాగే ఈ స్ట్రాటజీ మనకు కంప్లీట్గా కరెంట్ ట్రెండ్ మార్కెట్లో మాత్రమే, కరెంట్ ట్రెండింగ్ మార్కెట్లో మాత్రమే మనకు యూజ్ అవుతుంది అనమాట. సో పాస్ట్ వీడియోస్ చూసినట్లయితే ఆల్రెడీ ఒక 1 మంత్ బ్యాక్ వచ్చేసి నేను ఒక వీడియో చేయడం జరిగింది. సో మనం ఎక్స్పైరీ డేస్ ముందు రోజున ఏవైనా సరే ఒక call option, ఒక సెల్ ఆప్షన్ను, అంటే కరెంటు ఉన్నటువంటి స్పాట్ ప్రైస్కి ఒక call ఆప్షన్ను అలాగే ఒక put ఆప్షన్ను మనం బై చేసినట్లయితే మనకు వచ్చేసి ఏ విధంగా profit వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దాన్ని మనం చూసినట్లయితే ఎవ్రీ 3 వీక్స్లో మనకు వచ్చేసి 2 వీక్స్ వచ్చేసి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అనమాట. 2 వీక్స్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, మంచి profit ఇస్తుంది. అలాగే 100% నుంచి 150% వరకు. సో 3,000 రూపీస్ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఒక 4,000 4,500 రిటర్న్, అంటే ఓవరాల్గా మనకు వచ్చి 7,000 ఎన్నికి వచ్చేదానికి అవకాశం అనేది కనిపిస్తుంది 3,000 పెట్టిన వాళ్ళు. సో ఆ విధమైనటువంటి ట్రెండ్ మనం వచ్చేసి కరెంట్ మార్కెట్లో కూడా చూసాం. సో ఇక్కడ మనం చెప్పేటువంటి ఈ స్ట్రాటజీ కూడా మనకు వచ్చేసి ఆ విధమైనటువంటి స్ట్రాటజీనే, మంచి సక్సెస్ రేట్ అనేది ఉంది. చాలా తక్కువ సందర్భాల్లో ఇక్కడ ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ ట్రెండ్ వచ్చేసి ఎంతవరకు కొనసాగుతుందని చెప్పేసి మనం ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేము. అయితే కొంతవరకు అయితే ఈ ట్రెండ్ వచ్చేసి మంచి సక్సెస్ రేట్ అయితే ఇస్తుంది. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే పాస్ట్ market మనం వచ్చేసి బేస్గా ఒక nifty ని మాత్రమే తీసుకున్నాం. సో పాస్ట్లో చూసినట్లయితే మనకు ఎక్కడైతే మనకు వచ్చేసి పాజిటివ్గా market అనేది ఉందో కంప్లీట్ డేస్ నెక్స్ట్ ఒక 5 డేస్ 6 డేస్ ఈ విధంగా కంప్లీట్గా పాజిటివ్గానే ట్రేడ్ అవుతున్నాయి అనమాట. అలాగే నెగిటివ్గా చూసినట్లయితే నెగిటివ్గా ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వెంటనే మనకు వచ్చేసి నెగిటివ్ market ట్రెండింగ్ market అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా మనం మార్కెట్ను ఫాలో కావాలి, ఎప్పుడు కూడా మనం వచ్చేసి మార్కెట్కు అగెనెస్ట్గా మనం ఎప్పుడు కూడా వెళ్ళకూడదు అనమాట. సో చాలా మంది మిత్రులు ఏం చేస్తున్నారంటే ఎప్పుడైతే మనకు వచ్చేసి ఒక 300 పాయింట్స్ లేకుంటే 400 పాయింట్స్ ఎప్పుడైతే పెరుగుతుందో వెంటనే ఇక్కడ వచ్చేసి ఆప్షన్స్లో put ఆప్షన్స్ను బై చేయడం జరుగుతుంది. సో వీళ్ళు వచ్చేసి వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా 400 పాయింట్స్ పెరిగింది, సో ఖచ్చితంగా డౌన్ ట్రెండ్లోకి వెళ్తుంది, కరెక్షన్ తీసుకుంటుందని చెప్పే ఉద్దేశంతో వీళ్ళు నెగిటివ్గా వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ విధంగా వెళ్తున్నారో తిరిగి ఈ 200 పాయింట్స్ 300 పాయింట్స్ పెరిగినప్పుడు నెక్స్ట్ వీక్ ఎండ్కి ఈ ఆప్షన్స్ అన్ని కూడా మనకి ఎక్స్పైర్ అవుతుంటాయి కాబట్టి జస్ట్ ఒక 7 డేస్లో ఎక్స్పైర్ అవుతుంటాయి కాబట్టి వీటి యొక్క ప్రైస్ కరెక్షన్ అనేది పూర్తిగా అయిపోయేసి ఎక్కువ లాసెస్ అనేటివి చూస్తున్నారు. సో నేను చాలా అబ్జర్వ్ చేశాను. సో ఈ విధంగా ఫాలో అవుతున్నారు. సో మనం ఎప్పుడు కూడా ఆ విధంగా ఫాలో కాకూడదు. ఎప్పుడు కూడా మనం వచ్చేసి అపోజిట్ డైరెక్షన్లో, నెగిటివ్ డైరెక్షన్లో మనం ఎప్పుడైతే చేస్తామో మనం వచ్చేసి ఖచ్చితంగా లాసెస్ ఫేస్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఒక group of people, majority of the people మార్కెట్ను పాజిటివ్గా తీసుకెళ్తుంటారో సో మనం కూడా ఆ గ్రూప్లో జాయిన్ కావడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బుల్లిష్ సైడ్ ఉంది, మనం యాజ్ అ బుల్గా మనం వచ్చేసి యాక్ట్ చేయాలి. అలాగే ఎప్పుడైతే market వచ్చేసి బేరిష్ సైడ్ ఉంది, సో మనం కూడా ఒక బేర్గా యాక్ట్ చేయాలన్నమాట. సో ఎప్పుడైతే మనం వచ్చేసి ట్రెండ్ను బేస్ చేసుకుని మన డెసిషన్ను చేంజ్ చేసుకుంటామో, సో మన investement చేంజ్ చేసుకుంటామో, అప్పుడే మనకు వచ్చేసి ఎక్కువ సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేసి nsindia.com కావచ్చు, అలాగే చార్టింగ్ కావచ్చు, మనం ఓపెన్ చేసి మనం మన ఫర్దర్ అనాలిసిస్ చూద్దాం. సో మన ఫర్దర్ అనాలిసిస్ ఏం చెప్తుంది, ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ చూద్దాం. చార్టింగ్ ఓపెన్ చేసి పెట్టాను ఆల్రెడీ నేను. ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి nifty ఓపెన్ చేద్దాం, nifty ఇండెక్స్ను ఓపెన్ చేద్దాం. nifty ఇండెక్స్ మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి పాస్ట్ 3 months ఉంది. అలాగే మనం వచ్చేసి డైలీ క్యాండిల్ తీసుకుంటున్నాం. సో ఇక్కడ జస్ట్ నేను అప్డేట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే మనం ఈవెన్ ఇంకా పాస్ట్ డేటా కూడా వెళ్ళొచ్చు. పాస్ట్ డేటాకు వెళ్ళినప్పటికీ మనకు వచ్చేసి జస్ట్ మనం ఒక 3 months డేటాను మాత్రం ఇక్కడ అనలైజ్ చేసి చూద్దాం. అలాగే మనం nsindia.comలోకి వెళ్ళేసి కంప్లీట్గా విత్ ఫిగర్ టు ఫిగర్ ఏ విధంగా వాల్యూస్ అనేవి జనరేట్ అవుతున్నాయి అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే మనకు వచ్చేసి ఎక్కడైతే మనకు వచ్చేసి నెగిటివ్ ట్రెండ్ స్టార్ట్ అవుతుందో కంప్లీట్గా మనకు వచ్చేసి ఆ తర్వాత నెగిటివ్ ట్రెండ్ ఎక్కువగా మనకు ట్రేడ్ అవుతుంది అనమాట. కంప్లీట్గా మనకు వచ్చేసి కంప్లీట్ నెగిటివ్ ట్రెండ్ అనేది ట్రేడ్ అవుతుంది. అలాగే పాజిటివ్ ట్రెండ్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి పాజిటివ్ ట్రెండ్ అనేది ఎక్కువగా కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే నెగిటివ్ ట్రెండ్ చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి పాజిటివ్ ట్రెండ్ చూడొచ్చు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే కంప్లీట్ గా నెగిటివ్ అనేది ఉంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే కొంతవరకు అప్ అండ్ డౌన్ ఉంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే తిరిగి మనకు నెగిటివ్ ట్రెండ్, అలాగే పాజిటివ్ ట్రెండ్. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు 5 days వచ్చేసి పాజిటివ్ ట్రెండ్, అలాగే ఇక్కడ మనకు వచ్చేసి 3 days వచ్చేసి నెగిటివ్ ట్రెండ్, ఇక్కడ మనకు మళ్ళీ ఒక 4 days వచ్చేసి నెగిటివ్ ట్రెండ్. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకు ఒక 4 days positive trend. So ఈ విధంగా మనకు వచ్చేసి ఎప్పుడైతే ట్రెండ్ అనేది చేంజ్ అవుతుందో, ఒక డైరెక్షన్ నుంచి ఇంకో డైరెక్షన్ చేంజ్ అవుతుందో, సేమ్ డైరెక్షన్ ను కంటిన్యూస్ గా ఫాలో అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే మనం వచ్చేసి ఒక ట్రెండ్ చేంజ్ అయినప్పుడు ఆ ట్రెండ్ బేస్ చేసుకుని మనం ట్రేడ్ చేసుకోగలమో, ఎటువంటి టెక్నికల్స్ను మనం యూజ్ చేయకుండా మనం వచ్చేసి ఈ ట్రెండ్ బేస్ చేసుకుని ట్రేడ్ చేయగలమో మనకు వచ్చేసి ఎక్కువ సక్సెస్ రేట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ ట్రెండ్ బేస్ చేసుకొని చేసేటప్పుడు మీరు వచ్చేసి పొజిషనల్లో ఎప్పుడు కూడా ట్రేడ్ చేయకూడదు అనమాట. పొజిషన్లో ఎప్పుడు కూడా మనం వచ్చేసి ట్రేడ్ చేయకూడదు. ఎందుకంటే ఈ ట్రెండ్ బేస్ చేసుకుని ట్రేడ్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి పొజిషన్లో ట్రేడ్ చేస్తున్నాం. పొజిషన్లో ట్రేడ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ డే market ఓపెనింగ్లోనే మనకు ఆపోజిట్ డైరెక్షన్లో కంప్లీట్గా ఓపెన్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట. చాలా సందర్భాల్లో మనం గమనిస్తుంటాం. సో ఎక్స్పైరీ డేస్ రోజున మనకు వచ్చేసి పూర్తిగా ఒక 100 and 150 points నెగిటివ్లో ట్రేడ్ అయ్యేసి నెక్స్ట్ డే అంటే ఫ్రైడే వచ్చేసి మనకు వచ్చేసి market వచ్చేసి పూర్తి రికవర్ మోడ్లో ఆ 130 పాయింట్స్ ఏవైతే ఎక్స్పైరీ డేట్ రోజున మనకు మైనస్లో క్లోజ్ అయిందో ఆ కంప్లీట్ పాయింట్స్ వచ్చేసి పాజిటివ్లో చాలా సందర్భాల్లో ఓపెన్ అవుతుంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా పొజిషన్లో ఈ స్ట్రాటజీని యూజ్ చేయకూడదు. ఓన్లీ మనకు వచ్చేసి మనం intraday లో మాత్రమే యూజ్ చేసి దీన్ని క్లోజ్ చేస్తూ రావాలి. సో ఎప్పుడైతే మనకు వచ్చేసి ఒకరోజు ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూస్గా market వచ్చేసి 6 డేస్ వచ్చేసి పాజిటివ్గా ఉంది. సో నెక్స్ట్ డే వచ్చేసి మనకు వచ్చేసి నెగిటివ్లో క్లోజ్ అయింది అనుకోండి, వెంటనే మనం నెగిటివ్ సైడ్ వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ డే ఈవెన్ market వచ్చేసి ఎవ్రీ డే market వచ్చేసి పాజిటివ్గా ఓపెన్ అవుతుంది అనమాట. Majority of the days 100 days మనం market డేటాను అనలైజ్ చేసినట్లయితే మనకు 70 to 80 days వచ్చేసి ఒక 20 to 30 points పాజిటివ్లో ఓపెన్ కావడం, అంటే nifty పాయింట్ ఆఫ్ వ్యూలో nifty లో మనకు వచ్చేసి 20 to 30 points వచ్చేసి పాజిటివ్గా ఓపెన్ కావడం, తిరిగి అది వచ్చేసి నెగిటివ్ ట్రెండ్లకి మూవ్ అయిపోతూ ఉంటుంది అనమాట, లేకుంటే పాజిటివ్ ట్రెండ్లకి మూవ్ అవుతుంటుంది. సో కాబట్టి మనం పాస్ట్ డేని బేస్ డేగా తీసుకుని ఫర్దర్ మనము ట్రేడ్ చేసుకున్నట్లయితే మనకు ఈ కరెంట్ ట్రెండ్ market లో మనకు ఎక్కువ అవకాశాలు అనేది ఉంటాయన్నమాట. సో మనం వచ్చేసి nifty లోకి వెళ్దాం. nifty 50 డేటాను ఒకసారి అనలైజ్ చేద్దాం. సో nifty 50 డేటాను ఒకసారి మనం చూసినట్లయితే మనకు కరెంట్ వచ్చేసి మనం ఒక జూలై మంత్ నుంచి లేకుంటే మనం వచ్చేసి ఆగస్ట్ మంత్ నుంచి తీసుకుందాం. ఆగస్ట్ 1 నుంచి మనం వచ్చేసి ఇక్కడ అక్టోబర్ కరెంట్ డేట్ వరకు మనం డేటాను పుల్ చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి కంప్లీట్ డేటా అనేది వచ్చింది. జస్ట్ నేను స్ప్రెడ్షీట్లోకి డౌన్లోడ్ చేస్తున్నాను ఈ డేటాని. సో ఇక్కడ డేటా అనేది డౌన్లోడ్ చేయడం జరిగింది. సో ఈ డేటా డౌన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ రెండు కాలమ్స్ కూడా జస్ట్ నేను డిలీట్ చేస్తున్నాను. సో డిలీట్ చేసిన తర్వాత జస్ట్ నేను ఇక్కడ వచ్చేసి ప్రీవియస్ డేని బేస్ ప్రైస్గా ఎంత చేంజ్ అనేది ఉంది అని చెప్పేసి ఇక్కడ చిన్న క్యాల్కులేషన్ అనేది చేస్తున్నాను. Is equal to previous day minus current day. ఇక్కడ మనం ఇచ్చినట్లయితే మనం previous day minus current day ఇచ్చినట్లయితే మనకు ఆపోజిట్గా వస్తుంది. కాబట్టి current day minus previous day ఇవ్వాలనుకుంటా. So current day minus previous day మనం ఇచ్చినట్లయితే మనకు చేసి చూసినట్లయితే ఇక్కడ 10980 మనకు వచ్చేసి క్లోజ్ అయిన market వచ్చేసి నెక్స్ట్ డే క్లోజింగ్ చూసినట్లయితే 10997 అనమాట. సో మనకు వచ్చేసి 17 పాయింట్స్ ప్లస్లో క్లోజ్ అయింది next day. So same formula నేను వచ్చేసి కంప్లీట్గా ఇక్కడ వచ్చేసి అప్లై చేస్తున్నాను. సో అప్లై చేసి మనం డౌన్ నుంచి వెళ్దాం, అంటే మనం వచ్చేసి కరెంట్ డే నుంచి మనం వచ్చేసి చూద్దాం. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఈ ట్రెండ్ కంప్లీట్గా మనకి పాజిటివ్ ట్రెండ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఈ ట్రెండ్ కంప్లీట్గా మనకు వచ్చేసి పాజిటివ్ ట్రెండ్గానే ఉందన్నమాట. సో లైట్గా నేను జూమ్ చేస్తాను వీటిని.
ఇక్కడ మనం చూసినట్లయితే కరెంట్ ట్రెండ్ అనేది కంప్లీట్గా పాజిటివ్ ట్రెండ్ అనేది ఉంది. అలాగే మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే మనకి ఇక్కడ ఒక్కటి మాత్రమే మనకు నెగిటివ్ ట్రెండ్ లేకుంటే ఫెయిల్యూర్ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఫెయిల్ కేసు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ కూడా ఒక పాజిటివ్ ట్రెండ్ వచ్చింది. అయితే ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ కూడా మనకు నెగిటివ్ ట్రెండ్ అనేది కంప్లీట్గా మనకు ట్రేడ్ అవుతుంది అనమాట. నెగిటివ్ ట్రెండ్ ఇది కూడా మనకు వచ్చేసి ఈ స్ట్రాటజీలో కంప్లీట్గా మనకు ఎక్కువగా రిటర్న్ ఇచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి ట్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు అనమాట. సో దీని తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి నెగిటివ్ ట్రెండ్ అనేది మనకు కనిపిస్తుంది. అలాగే ఎలాంటి స్ట్రైక్ ప్రైస్లు మనం తీసుకోవాలి. సో దీంట్లో వచ్చేసి మనం చేసేటువంటి ట్రేడ్స్లో ఒక 10 చేసామనుకోండి, ఒక 7 to 8 success rate అనేది ఉందన్నమాట. అయితే మనం ఫెయిల్ అయినప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విధంగా వచ్చేసి 186 పాయింట్స్ మనకు పాజిటివ్లో ఉంది. అయితే ఈ 186 పాయింట్స్ పాజిటివ్ ఉన్నప్పుడు మనం ఏదైనా option తీసుకున్నాం అనుకోండి, దాని ప్రైస్ అనేది చాలా వరకు కరెక్షన్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి మనం తీసుకునేటువంటి ఈ option యొక్క స్ట్రైక్ ప్రైస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. అలాగే మనకి ఇక్కడ ఒకటి మాత్రం మనకు వచ్చేసి పాజిటివ్ ఉంది, ఇక్కడ వచ్చేసి 12 పాయింట్స్ మనం వచ్చేసి నెగిటివ్లో క్లోజ్ అయింది. ఆ తర్వాత వచ్చేసి 148 పాయింట్స్. సో ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఏంటంటే ఎప్పుడైతే ఒక నెగిటివ్ ట్రెండ్లో market అనేది క్లోజ్ అవుతుందో మనం నెగిటివ్గా వెళ్దాం. అలాగే పాజిటివ్ ట్రెండ్లో market ఓపెన్ అవుతుందో పాజిటివ్గా వెళ్దాం. సో సర్టన్ ప్రైస్ని మనం బేర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సర్టన్ ప్రైస్ని మనం బేర్ చేసుకుని మనం market లో ఉండాల్సి ఉంటుంది. సో ఇన్ కేస్ మనం వచ్చేసి ఫెయిల్ అయ్యామనుకోండి, సర్టన్ అమౌంట్ మనం వచ్చేసి లాస్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎవ్రీ time కూడా మనం సక్సెస్ఫుల్ అయ్యేదానికి అవకాశం అయితే లేదనమాట. సో అలాగే మనం వచ్చేసి దీంట్లో కొంతవరకు technical కూడా అప్లై చేసుకుని చూడొచ్చు intraday లో ట్రేడ్ చేస్తున్నప్పుడు. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే మనం వచ్చేసి పాజిటివ్గా market వచ్చేసి 569 పాయింట్స్ పాజిటివ్ క్లోజ్ అయిందో వెంటనే మనకు వచ్చేసి 326 days 326 points following day మనకు క్లోజ్ కావడం జరిగిందనమాట. సో ఇలాంటి అన్నీ కూడా మనకు వచ్చేసి మంచి అవకాశాలను ఇస్తాయన్నమాట. సో అలాగే మనకు వచ్చేసి 23 పాయింట్స్ ఏదైతే ఉందో ఈ 23 పాయింట్స్ వచ్చేసి మనకు ఫెయిల్యూర్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ 23 పాయింట్స్ ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా మనకు ఎటువంటి ప్రాబ్లము లేదనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి నెగిటివ్గా ఉంది, నెక్స్ట్ డే కూడా మనం నెగిటివ్గా వెళ్ళామనుకోండి, సో ఆ తర్వాత వచ్చేసి మనకు పాజిటివ్గా ఇక్కడ క్లోజ్ అయిందనమాట. సో ఇక్కడ మేబీ మనకు వచ్చేసి కొంతవరకు వెళ్ళేదానికి మైనస్లోకి వెళ్ళేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట, కొంతవరకు లాస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే 72 పాయింట్స్ మనం వచ్చేసి నెగిటివ్లో ఉంది. సో నెక్స్ట్ డే మనం వచ్చేసి నెగిటివ్గా వెళ్ళామనుకోండి, ఇక్కడ 185 పాయింట్స్ నెగిటివ్గా ఉంది. సో అలాగే ఇక్కడ మనకు వచ్చేసి కొంచెం ఫెయిల్యూర్స్ అనేటివి కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనం కొంచెం పైకి వెళ్ళామనుకోండి, ఇక్కడ 46 పాయింట్స్ వచ్చేసి మనకు వచ్చేసి పాజిటివ్గా క్లోజ్ అయింది. సో నెక్స్ట్ డే మనం చూసినట్లయితే నెక్స్ట్ మొత్తం అంతా కూడా మనకు పాజిటివ్ ట్రెండే కంటిన్యూ అవుతుంది. సో ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే ఇవే ట్రెండ్ని ఆల్మోస్ట్ చాలా వరకు మనకు వచ్చేసి చాలా సందర్భాల్లో మనకు వచ్చేసి కంటిన్యూ అవుతుంది. ఆల్మోస్ట్ పాస్ట్ ఒక 3 to 4 months నుంచి చూడొచ్చు, ఈవెన్ లాస్ట్ ఇయర్లో చూడొచ్చు, చాలా సందర్భాల్లో ఇదే ట్రెండ్ అనేది కంటిన్యూ అయిందనమాట. అలాగే మనం ఎలాంటి స్ట్రైక్ ప్రైస్ను వీటికి తీసుకోవాలి? ఇన్ కేస్ మనకు వచ్చేసి మనకు అగెనెస్ట్గా market వచ్చేసి వెళ్ళింది అనుకోండి, మనం ఎక్కువ లాస్ అవుతాం. కాబట్టి ఎలాంటి స్ట్రైక్ ప్రైస్ను వీటిని తీసుకోవాలనేది ఒకసారి మనం చూసినట్లయితే, స్ట్రైక్ ప్రైస్లు ఎప్పుడు కూడా మనం తీసుకునేటప్పుడు మనం తీసుకునేటువంటి స్ట్రైక్ ప్రైస్కు ప్లస్ market ప్రైస్కి ఒక 70 to 100 points difference ఉండేటట్టు చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చేసి market వచ్చేసి 11,660గా ఉందనుకోండి, 11,660గా ఉంది. సో దీనికి మనం వచ్చేసి 11,700 స్ట్రైక్ ప్రైస్ను తీసుకోవచ్చు అనమాట. 11,700 and call strike ప్రైస్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ 11,700 and call strike price మనం ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి, మనం 11,800 11,900 ఎందుకు సెలెక్ట్ చేసుకోకూడదని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు అనమాట. ఎందుకంటే 11,800లో సెలెక్ట్ చేస్తే అక్కడ వచ్చేసి ఆ ప్రీమియం ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్తుంటారు. సో ఒకటేంటంటే మనం గమనించాల్సింది option price correction system. So మనం ఏవైతే చూస్తున్నామో ఈ ఆప్షన్స్ రిలేటెడ్గా మనం వచ్చేసి వేగ కావచ్చు, తీటా కావచ్చు, గామా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ market మీద లేకుంటే మన యొక్క స్ట్రైక్ ప్రైస్ మీద కంప్లీట్ ఇంపాక్ట్ అనేది చూపిస్తాయి అనమాట. సో ఎప్పుడైతే ఒక option ఎక్స్పైరీ డేట్కు నియరర్గా వస్తూ అవుట్ ఆఫ్ the మనీలో ఉంటుందో దాని యొక్క ప్రైస్ అనేది చాలా ఎక్కువగా కరెక్షన్ అనేది తీసుకుంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకసారి చిన్న గ్రాఫ్ వేసి మనం చూసినట్లయితే మనం ఒక ఆప్షన్ను మనం బై చేసాం. అంటే ఒక 11,700లో మనం ఒక ఆప్షన్ని బై చేసుకున్నాం. 11,700లో ఒక సిఈ ఆప్షన్ని బై చేసాం. ఏ ప్రైస్లో బై చేసాం? ఒక 60 రూపీస్లో మనం బై చేసుకున్నాం. అలాగే 11,800 అండ్ సిఈ కూడా బై చేసాం. దీన్ని వచ్చేసి మనం వచ్చేసి ఒక 45 రూపీస్లో బై చేసాం. మనం ఇక్కడ చూసినట్లయితే మనం అనుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి రెండు కూడా call ఆప్షన్స్ని బై చేస్తున్నాం. సో మనం 60 రూపీస్ ఎందుకు పెట్టాలి ఒక call option బై చేసేదానికి, 45 రూపీస్కి మనం దొరుకుతున్నప్పుడు అనుకోవచ్చు. సో అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఎప్పుడైతే మనకు వచ్చేసి మార్కెట్లో మూమెంట్ వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి nifty వచ్చేసి ఇక్కడ 11,650 నుంచి 11,650 నుంచి మనకు వచ్చేసి 11,710కు మూవ్ అయింది అనుకుందాం. సో 11,010కు మూవ్ అయింది అనుకుందాం. ఈ గ్రీన్ వచ్చేసి మనం వచ్చేసి nifty ఇండెక్స్ అనుకుంటే 11,720కి మూవ్ అయింది అనుకుందాం. ఇప్పుడు మన యొక్క 11,700 CE అలాగే 11,800 CE ఏ విధంగా రియాక్ట్ అవుతాయి అన్నది మనం ఒకసారి చూసినట్లయితే మనకు ఈ 11,700 ఉన్నటువంటి ఈ CE వచ్చేసి మనకు ఇన్ the money నుంచి అవుట్ ఆఫ్ the money నుంచి ఇన్ the మనీకి కన్వర్ట్ కావడం వలన దీని యొక్క ప్రైస్ మూవ్మెంట్ వచ్చేసి ఏ విధంగా ఉంటుందంటే, దీనికి వచ్చేసి మనం వచ్చేసి వేరే కలర్ తీసుకుందాం. జస్ట్ మనం వేరే కలర్ తీసుకుందాం. ఇది వచ్చేసి 11,700 అనమాట. సో ప్రైస్ యొక్క మూవ్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ప్రైస్ యొక్క మూవ్మెంట్ వచ్చేసి మనకు అవుట్ ఆఫ్ the money నుంచి ఇన్ the మనీకి కన్వర్ట్ కావడం వల్ల మనకు వచ్చేసి మనకు ఎక్కువ గెయిన్ వచ్చేదానికి అవకాశం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. జస్ట్ మనకు వచ్చేసి ఇక్కడ 30 పాయింట్స్ చేంజ్ అయినప్పటికీ మనకు పర్సంటేజ్ ఆఫ్ చేంజ్ వచ్చేసి మంచిగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ 11,800 CE 45 రూపీస్లో ఏదైతే ఉందో ఈ 11,800 CE 45 రూపీస్లో ఉన్నటువంటిది మనకు ఏమవుతుందంటే మనం వచ్చేసి దీనికి వచ్చేసి రెడ్ కలర్ తీసుకుందాం. సో ఇది ఇంకా అవుట్ ఆఫ్ the మనీలో ఉండడం వలన, దాంతోపాటుగా మనకు ఎక్స్పైరీ డేట్ వచ్చేసి నియర్గా ఉండడం వలన, అలాగే అవుట్ ఆఫ్ the మనీలో ఉన్నటువంటి ఈ option వచ్చేసి అవుట్ ఆఫ్ the మనీలోనే ఉండడం వలన ఏమవుతుందంటే దీని యొక్క ప్రైస్ వచ్చేసి డిక్లైన్ అవుతుంది అనమాట. దీని యొక్క ప్రైస్ వచ్చేసి డిక్లైన్ అవుతుంది. 45 రూపీస్లో ఉన్నటువంటి ఇది మనకు వచ్చేసి జస్ట్ ఒక 32 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ 32 రూపీస్కే వచ్చేస్తుంది. అదే మనకు ఈ 60 రూపీస్లో ఉన్నటువంటిది, ఈ 60 రూపీస్లో ఉన్నటువంటి ఈ call option వచ్చేసి మనకు 80 రూపీస్కు చూపిస్తుంది అనమాట. 80 రూపీస్కి చూపిస్తుంది. సో దీనివలన మనం వచ్చేసి ఎప్పుడు కూడా market ప్రైస్కి నియరర్గా, అంటే మన యొక్క అండర్లయింగ్ వాల్యూకి, అండర్లయింగ్ అసెట్ వాల్యూకి నియరర్గా ఉన్నటువంటి స్ట్రైక్ ప్రైస్ను మనం ఎప్పుడు కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్నప్పుడే మనకు ఎప్పుడైతే మార్కెట్లో తక్కువ ఇంపాక్ట్ అయినప్పటికీ మనకు వచ్చేటువంటి రిటర్న్ వచ్చేసి మంచిగా ఉంటుందన్నమాట. సో ఇన్ కేస్ మనకు వచ్చేసి దీని మీద ఇంపాక్ట్ కానప్పటికీ, సో ఫర్ ఎగ్జాంపుల్ 11700 మనకు టచ్ కాలేదు, 11680లో market క్లోజ్ అయిపోయింది అనుకుందాం. సో అప్పుడు కూడా ఏమవుతుందంటే దీంట్లో పెద్దగా కరెక్షన్ అనేది ఉండదన్నమాట. ఫర్దర్ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి కాబట్టి, నియరర్గా ఉంది కాబట్టి దీంట్లో వాల్యూ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి option స్ట్రైక్ ప్రైస్ని కూడా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ స్ట్రాటజీని మనం యూజ్ చేసేటప్పుడు మనం ఎక్స్పైరీ డేస్లో మనం ఏ విధంగా అయితే యూజ్ చేస్తున్నాం, అలాగే ఇక్కడ కూడా మనం ఈ స్ట్రాటజీని యూజ్ చేసేటప్పుడు వచ్చేసి ట్రెండ్ బేస్ చేసుకుని వెళ్ళడం అనేది మంచిది. సో ఎప్పుడైతే మనకు వచ్చేసి నెగిటివ్ ట్రెండ్ వెళ్తుంటుందో అప్పుడు వచ్చేసి మనం వచ్చేసి end of the day negative trend వెళ్తే మనం వచ్చేసి నెక్స్ట్ డే వచ్చేసి మనం వచ్చేసి నెగిటివ్గానే అప్రోచ్ అవుతాం అనమాట. అలాగే పాస్ట్ market డేస్ను బేస్ చేసుకుని మాత్రమే ఈ స్ట్రాటజీని చేయడం అనేది జరిగిందనమాట. పాస్ట్ డేటాను బేస్ చేసుకుని, పాస్ట్ bank nifty డేటాను బేస్ చేసుకుని, nifty డేటాను బేస్ చేసుకుని ఇక్కడ చూడడం అనేది జరిగింది. అలాగే ఈ స్ట్రాటజీలో ఎక్కువ సక్సెస్ రేట్ ఉన్నటువంటి డేస్ చూసినట్లయితే